హాయ్ అందరికీ, welcome to R K life. ఈరోజు మన న్యూస్ వచ్చేసి ఫిష్ వెంకట్. ఇంకా ఆయన మనకి చాలా దూరంగా వెళ్ళారు, తిరిగి వచ్చే లోకానికి కాకుండా వెళ్ళారు. సరే, ఇప్పుడు మనం ఫిష్ వెంకట్ గురించి తెలుసుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కమెడియన్లో ఎంతో మంది ఉన్నారు, కానీ ఆయన ప్రత్యేకమైన పేరు తెచ్చుకున్నారు. కొన్ని చిలిపి డైలాగులతో ప్రజలందరినీ నవ్వించేవారు. తన ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడంతో ఫిష్ వెంకట్ అనే పేరు వచ్చింది. ఇప్పటికీ తన జీవితంలో సినిమా ఎంట్రీ ఎలా ఉందో ప్రజలకు తెలియదు. సో ఇప్పుడు తెలుసుకుందాం. ఫిష్ వెంకట్ అసలు పేరు వెంకటేష్. హైదరాబాద్లోనే పుట్టి పెరిగాడు. చిన్నప్పటి నుంచి కామెడీని ఇష్టపడేవాడు. స్కూల్ రోజుల్లోంచి చిన్న చిన్న స్కిట్లు చేసుకుంటూ అందరినీ అలరించేవాడు. సో ఫిష్ వెంకట్కి సినిమాలో అవకాశాలు వచ్చేవి కాదు మొదట్లో. తర్వాత కొన్ని కొన్ని స్కిట్లు, డ్రామాలు చేయడంలో కొంచెం మంది దర్శకులు ఆయన్ని గమనించి కొన్ని సినిమాలు ఆఫర్లు ఇవ్వడం జరిగింది. ఒకసారి దర్శకులు తన నటనను గమనించి చిన్న రోల్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఫిష్ వెంకట్ అనగానే ముందుగా గుర్తొచ్చే గుర్తొచ్చే సినిమాలు నువ్వు నాకు నచ్చావు, వెంకి, మల్లేశ్వరి, డి కింగ్ ఎన్నో హిట్ సినిమాల్లో పాత్రలు చేశారు. చాలా ఎక్కువ సినిమాల్లో హీరోలతో పాటు విలన్ క్యారెక్టర్లు కూడా చేసేవాడు. అందరినీ ఆకట్టుకునే డైలాగులు, చిన్న చిన్న డైలాగులతోనే ప్రజల్లోకి వెళ్ళాడు. వెంకటేష్ చెప్పే డైలాగులు ఎక్కువగా రెండు రెండు మూడు అక్షరాల్లో ఉన్న ఆ డైలాగులు ప్రజలందరికీ నచ్చేవి. ఫిష్ వెంకటేష్ ఎప్పుడు ఫ్రెండ్స్ తోనే ఫ్యామిలీతోనే ఉండడానికి టైం చూసుకునేవాడు. అప్పట్లో చేపల వ్యాపారం చేసిన తర్వాత కూడా వదలలేదు. లైక్ చిన్నప్పటి నుంచి చేపల వ్యాపారం చేసేవాడు సినిమాలు లేకముందు. సినిమాల్లో వచ్చిన తర్వాత కూడా ఆయన చేపల వ్యాపారాన్ని వదలలేదు. మొన్నటి వరకు ఆయన సినిమా ఆఫర్లతో చాలా బిజీగా ఉండేవాడు. ఒక వారం రెండు వారాల ముందు నుంచి హాస్పిటల్లోనే చాలా బాధపడుతూ ఉండేవాడు. ప్రతి హీరో గబ్బర్ సింగ్ టీం కూడా ఆయన్ని కలిసి సాయం చేయడానికి ముందుకు వచ్చారు. కానీ ఇంకా ఆయనకి ఇంకా ఆయన మన ముందు లేరు. ఫిష్ వెంకటేష్ అంటేనే సంపూర్ణ వినోదం. చిన్న క్యారెక్టర్ అయినా కామెడీ కింగ్గా నిలిచేవారు. తన జీవితంలో చినుకులు చేర్చిన ఇలాంటి నవ్వుల కథలు, సినిమాల వెనుక ఉన్న అసలు కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.